Hi అండి, welcome back to my channel R S world. మళ్ళీ ఇంకొక వీడియోతో వచ్చేసాను నేనైతే. ఈ వీడియో రీసెంట్ది కాదు, కొంచెం పాతదే. మా పిల్లల పుట్టు వెంట్రుకలు అప్పటిది. నేను మా పిల్లల పుట్టు వెంట్రుకలు పోయిన ఇయర్ ఫిబ్రవరిలో తీసాను. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎడిట్ చేయడానికి, ఈ వాయిస్ ఓవర్ చేయడానికి కుదరలేదు. ఎందుకంటే పాప చిన్న పాప కాబట్టి. మేము ఫస్ట్ మా ఇంటి నుండి ఆటోలో బయలుదేరి అక్కడ నుంచి మేము అందరం కలిసి బస్సులో వెళ్ళామన్నమాట. ఎవరెవరంటే మా అన్నయ్య వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, మా అత్త వాళ్ళు, అంతే. ఎవరిని ఎక్కువ పిలవలేదు. మేము పుట్టెంటుకలు తీసింది మన ఫేమస్ అయిన ప్లేస్లో. అదేంటో తెలుసా? నల్గొండలో ఉన్న వాళ్ళకైతే తెలుసు, దాని చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా తెలుసు. మన చెరువుగట్టు శివయ్య, మా అత్తమ్మ మొక్కుకుంది అనమాట అక్కడ తీద్దామని. అందుకే మేము ఆడకు వెళ్ళినాము. మేము నిద్ర చేద్దామని చెప్ నిద్ర చేయాలని ఒక ఆచారం ఉంటుందంట పుట్టు వెంట్రుకల ముందు. అందుకే ముందు రోజు మేము వెళ్ళాము. అక్కడ నిద్ర చేయడానికి ఆల్మోస్ట్ టెన్ అయింది. మేము బస్సులోకి అక్కడి వరకు వెళ్ళినాము. ఆ నుంచి పైకి ఎక్కడానికి ఆటో మాట్లాడుకొని పోయినాం. మేము ఆల్మోస్ట్ ఒక టెన్ మెంబర్స్ దాకా ఉన్నాం కాబట్టి ఆటో మాట్లాడేసుకొని వెళ్ళిపోయినాం. అప్పుడు ఏదో ఉత్సవాలు ఏదో జరుగుతున్నాయి, అందుకే మొత్తం మా గుడి మొత్తం లైట్స్తో నింపేసిర్రు. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ప్రతి పౌర్ణమి అమావాస్యకి, పౌర్ణమి కాదు అమావాస్యకి అయితే కంపల్సరిగా మా వాళ్ళు తీసుకెళ్లే ప్లేస్ ఏదంటే చెరువుగట్టు. చెరువుగట్టు నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా. ఈ మధ్యన నేను రీల్స్లో కూడా చాలా సార్లు చూసిన. నాకు చెరువుగట్టు అంటే చాలా ఇష్టం. మెట్ల నుంచి వెళ్ళడం ఇంకా ఇష్టం. ఇట్లా స్లోప్ నుంచి వెళ్ళడం కంటే మెట్లు మంచిగా ఉంటాయి, అక్కడ నుంచి పోతే మస్తు ఉంటుంది. ఇంకా మా శివుడిది అయితే చెప్పక్కర్లేదు, పాత ఎప్పుడో పురాతనమైన గుడి అది. దానికి చాలా విశిష్టత ఉంది. ఒక్క జాతరల టైము, అమావాస్యల టైం అయితే అసలు ఇసుక పోస్తే రాలనంత జనం అంటారు కదా, అంతమంది జనం ఉంటారు. ఇంకా స్పెషాలిటీ ఏంటో తెలుసు కదా, మూడు గుండ్లు. నేనైతే ఎప్పుడు ఎక్కలేదు మూడు గుండ్లు, ఒక్కసారో రెండు సార్లు ఎక్కినా. అది కూడా మా నాన్ననో మా ఆయన ఒక్కసారి ఉన్నాడు. చిన్నప్పటి నుంచి మా నాన్ననే ఏదైనా ఆ గుండంలో ముంచడానికైనా పాపం మా డాడీయే ముంచేటోడు. మా డాడీ లేకపోతే నేను లేను, మా డాడీ అయితేనే పైకి తీసుకెళ్తాడు. ఇంకా మా నాన్నమ్మ ఫుల్ వెళ్ళేది ఈ ప్లేస్కి. నల్గొండల చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరు తెలుసు మా చెరుగట్టు. ఆ రోజు నైట్ మొత్తం అక్కడే స్టే చేసి పొద్దుగాల లేచి పిల్లలకి పుట్టెంటుకలు తీసుకెళ్ళడానికి వెళ్ళినాం. ఎందుకంటే స్నానం చేయలేదు, స్నానం చేయక ముందుకే పుట్టెంటుకలు తీస్తాం కాబట్టి వెళ్ళినాం. ఇక్కడ కొంచెం చాయ్ తాగేసి అది తాగాలి కదా మార్నింగ్ మార్నింగ్ అన్నయ్య వాళ్ళు వదిన వాళ్ళు అందరూ వచ్చిండ్రు కాబట్టి. ఇక్కడ ఇదిగో మా అమ్మ ఈమె వీడు నా అల్లుడు, ఈయన మా అన్నయ్య. పుట్టెంటుకలది పక్కనే ఉంటది అనమాట, గుడి పక్కనే. అది పైన కింద కాదు, పైన గుడిలోనే ఉంటది. ఒకవేళ మీకు గుడి గురించి కావాలంటే చెప్పండి, ఈసారి మంచిగా ఫుల్ వీడియో తీసుకొచ్చి ఫుల్ డీటెయిల్స్ తీసుకొస్తా. మా డాడీకి అన్నీ తెలుసు, అందుకే ఫుల్ డీటెయిల్స్ తీసుకొస్తా. ఇక్కడ పుట్టు వెంట్రుకలు తీయడం స్టార్ట్ చేసేసారు. మా అన్నయ్య మేనమామ కాబట్టి కూర్చోబెట్టిండ్రు. మా పిల్ల అస్సలు అస్సలు ఊరుకోదన్నమాట, భయంతో ఏడుస్తూనే ఉంది. ఎందుకంటే తనకి త్రీ ఇయర్స్ తర్వాత తీసినాం, తనకి హెయిర్ అంటే పిచ్చి. ఈ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వాళ్ళ నాన్నమ్మ పక్క నుండి తుడుస్తా ఉంది, పక్క నుండి మా అత్తమ్మ తుడుస్తుంది. పాపం వాళ్ళు అక్కడ రూల్ ఏంటంటే, మర్చిపోకండి ఎవరైనా ఎవరైనా వెళ్ళినప్పుడు గుండు ఫుల్గా కొట్టలేదు, జస్ట్ పైన పైన ఎంట్రుకలు ఉంచిండ్రు. ఎందుకంటే వాళ్ళు ఫుల్ గుండు కొట్టారంట. ఇప్పుడు మా బుడ్డది మా బుడ్డది వచ్చేసింది. మా బుడ్డదానికి ఫైవ్ మంత్స్ పడుతుంది, ఫైవ్ మంత్స్ వెళ్ళిపోతుంది అన్నప్పుడు తీపిచ్చేసినాం. ఎందుకంటే పెద్ద పాపకి చాలా ఇబ్బంది అయింది. పెద్ద పాప కంటే చిన్న పాప సైలెంట్ కూర్చొని తీపిచ్చుకుంది పాపం. ఎందుకని అలా మొత్తం గుండు చేపించుకున్న తర్వాత ఎంత క్యూట్ అయిపోయిందో నా చిట్టి తల్లి. ఇద్దరికి గుండ్లు అయితే మంచిగా అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఈ పిల్లలు ఏడుస్తారేమో అని భయపడ్డాం. అక్కడ రూల్స్ తెలుసుకోండి. ఒకవేళ మీకు వీడియో కావాలి చెరుగట్టు గురించి అన్నీ అంటే కామెంట్ చేయండి, నేనైతే ఫుల్ వీడియో తీసుకొస్తా. ఎందుకంటే మా వాళ్ళు ఎప్పుడు పోతూనే ఉంటారు, లేదంటే నేను వెళ్ళి మరీ తీసుకొస్తా మీకోసం. కామెంట్ చేయండి ఫస్ట్ అయితే, ఎవరు కామెంట్స్ చేయట్లేరు. కామెంట్ చేస్తే తెలుస్తుంది కదా నాకు ఏం చేయాలని. ఇంకా పుట్టెంటుకలు అయిపోయిన తర్వాత గుండంలో స్నానం చేయడానికి వెళ్ళినాం. గుండంలో స్నానం అంటే ఆ వాటర్ అంత బాగోదు, నాకైతే నచ్చవు. ఇక గుండంలో స్నానం చేసినాక మా వాళ్ళు మాకు బట్టలు పెట్టిరనమాట. అమ్మ నాన్న అయినా అన్న వదిన పెట్టిండ్రు. అట్లాగే అమ్మ నాన్న కూడా పట్టుకున్నారనమాట. అమ్మ నాన్న తీసుకొచ్చిర్రు, అన్న వదిన ఇద్దరు తీసుకొచ్చిర్రు బట్టలు. మా అక్కడ ఒక ప్లేస్ ఉంటది, అక్కడ బియ్యము అవన్నీ పోసుకుంటూనే ఉంటారు. బియ్యాలు పోసుకునేటోళ్ళు పోసుకుంటారు, ఎందుకంటే ఇంటి దగ్గర పోసుకోరు కదా, గుడి దగ్గరనే పోసుకుంటారు చాలా మంది. ఇందాక మా అమ్మ మా అన్నయ్య వాళ్ళు పెట్టారు కదా, ఇప్పుడు అమ్మ వాళ్ళు పెడుతున్నారు అనమాట బట్టలు. మాకు నలుగురికి పెట్టిండ్రు, ఎందుకంటే బుట్టెంటికలు తీసినాం కాబట్టి, తీపిచ్చినాం కాబట్టి అమ్మ వాళ్ళు అట్లా బట్టలు పెట్టాలి. అట్లాగే మేనమామకి మేము బట్టలు పెట్టాలి పుట్టెంటికలు తీసినందుకు. మా పెద్ద పాప లేదు, అందుకే చిన్న పాప దగ్గర. ఇది మూడు గుండాల దగ్గర వెళ్ళేటప్పుడు వెళ్ళి వచ్చినాక తీసినాము, ఎందుకంటే భయానికే ఆ వీడియో తీయడానికి రాలేదండి. అండ్ నేను ఎప్పుడు వెళ్ళినా నేను చూడని ఈ ప్లేస్, చిన్నప్పటి నుంచి వెళ్తున్నా కాబట్టి చూడని ప్లేస్ ఇదే. ఇక్కడ గుహలో దేవుడు ఉన్నాడు, పరశురాముడో ఏ దేవుడో తెలియదు సరిగ్గా. గుహలో దేవుడు ఉన్నాడు, నేను ఎప్పుడు చూడలేదు. ఆ గుండు సగం కొట్టించారు కదా. నెక్స్ట్ డే ఏం చేసినాం మేము, ఆ బార్బర్ అన్నయ్యని ఒక అన్నయ్య మా మరిదికి తెలిసిన ఆయన ఉంటే ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి ఆ మొత్తం క్లీన్ చేయించుకున్నాం, ఎందుకంటే సగం అట్లా ఉంచకూడదు కదా. త్రీ డేస్కి తీపిచ్చేసినాం అనమాట. ఇద్దరికి తీపిచ్చేసినాము, ఇద్దరు పిల్లలకి. మా బుడ్డది అప్పుడేమి ఏడవలేదు, కానీ మళ్ళీ తీపిచ్చినప్పుడు మాత్రం ఫుల్ ఏడ్చేసింది.
పాపం గుండ్లలో ఎంత ముద్దుగుండేటోళ్ళు. ఇంకా గుండ్లు అయిపోయిన తర్వాత మా పిల్లల ఏమంటారు లుక్ చూడండి వీడియోలో. అండ్ నా నుంచి మీకు ఏమన్నా వీడియోలు చేయాలి అని అనిపిస్తే కామెంట్ చేసి చెప్పండి, నేను చేస్తాను. ఏమన్నా కొత్త కొత్త వీడియోస్ చేయాలన్నా ఏమన్నా వీడియోలు చేయాలన్నా మీరు కామెంట్ చేసి చెప్పారనుకో నేను చేస్తానన్నమాట. ఇగోండి చూడండి లుక్ ఎంత బాగున్నారో గుండులలో ఇద్దరు రౌండ్ రౌండ్ బజ్జీల్లాగా. ఇప్పుడైతే హెయిర్ వచ్చేసింది, మళ్ళీ హెయిర్ కూడా వచ్చేసింది. నేనే ఎడిట్ చేయడం లేట్ అయిపోయింది. ఇక్కడ వరకు నా వీడియోలు చూస్తున్నందుకు, నన్ను ఆదరిస్తున్నందుకు thank you so much. నేను ఒకటి అనుకుంటున్నా, ఒక క్వశ్చన్ అనుకుంటున్నా, అంటే ఒక మైండ్లో ఒకటి జరిగింది నాకు. నేను నా హస్బెండ్ తోటి రీల్స్ చేస్తుంటే వీడియోస్ చేస్తుంటే మీకు నచ్చినట్టుంది. ఆయనను పెట్టి ఒక వీడియో చేయాలి అంటే ఒక కామెంట్ చేయండి, నేను పెట్టి ఫుల్ వీడియో తీస్తా ఆయనకు సంబంధించి. అండ్ ఆల్సో ఆయన మీకు చెప్పేది ఏంటంటే ఆయన క్రికెటర్. మీకు క్రికెట్ విషయంలో ఏమన్నా డౌట్స్ ఉంటే తెలియాలంటే కామెంట్ చేయండి, చెప్తాను. Thank you for watching అండి. ఇక్కడ దాకా చూసారంటే నా మీద ఎంతో అంత లవ్ ఉండి చూసి ఉంటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. R S world. Thank you so much. Bye.